సొలొమోను రాసిన, జ్ఞాని అని సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం. బైబిల్ ఉన్న వారందరూ కూడా బైబిల్ తెరిచి చదువు రాని వారు ప్రక్క వారిని అడిగి ఎక్కడ వాక్యమని తెరచి దాని మీద చెయ్యి పెట్టి నాతో మాట్లాడు ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు నీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. పదిహేను పదహారు వచనాలు చదువుదాం.
జలగకు ఇమ్ము ఇమ్ము అని కూతురు ఇద్దరు కలరు, తృప్తి పడనివి మూడు కలవు,
ఆ ఆ తృప్తి పడనవి మూడు కలవు,
చాలును అని పలికినవి నాలుగు కలవు.
చాలును అని పలకనివి నాలుగు కలవు.
అవేవనగా
జాగ్రత్తగా వినండి. అవి ఏమనగా పాతాళము, కనని గర్భము, నీరు, చాలును అనని భూమి, చాలును అనని అగ్ని.
పాతాళము, కనని గర్భము, నీరు, చాలును అనని భూమి, చాలును అనని అగ్ని.
హల్లెలూయా. చాలు అని ఎప్పుడంటాం మనం? చెప్పాలి. తృప్తిగా ఉన్నప్పుడు ఎప్పుడంటాం? ఒక విషయం మనం చూసుకుంటే ఏదైనా చాలు అని అనకపోవచ్చు, కానీ భోజనం పెట్టినాక ఒక మాట అంటావు, ఏమని? చాలు. అందుకనే అంటారు అన్నదాత సుఖీభవ. భోజనము దగ్గర ఒక్కసారి, అది కూడా ఒక్క కాసేపే, ఎప్పుడు పొట్ట ఫుల్ అయిపోయినప్పుడు మరలా రాని సెకండ్ హాఫ్ రావాలి, మళ్ళీ నైట్ కావాలి, ఉదయం లేచిన వెంటనే మరలా కావాలి. మన జీవితాలలో చాలును అనే మాట నీ జీవితంలో ఎప్పుడు అనుకుంటున్నావో, ఈ యొక్క సామెతల గ్రంథంలో రాసినటువంటి మాటలు నాలుగు మాటలు ఉన్నాయి. అవి జీవితంలో ఎన్నడూ చాలు అని అనవట. ఎందుకు చాలును అని అనకుండా ఉంటున్నాయో ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ యొక్క అధ్యాయమును రాసినది మొదటి వచనాన్ని మనం చూద్దాం.
దేవోక్తి అనగా ఏకే కుమారుడైన అగరు పలికిన మాటలు.
దేవోక్తి అనగా ఏకే కుమారుడైన అగూరు పలికిన మాటలు, ఆ మనుష్యుడు
ఈ మనుషుడు ఇతాయేలునకును ఇతీయేలునకును కాలకును చెప్పిన మాట చెప్పిన మాట.
ఇతీయేలునకును ఇతీయేలునకును ఉక్కాలుకును చెప్పిన మాట. హల్లెలూయా. ఆగూరు ఇతీయేలుకు చెప్తే ఇతీయేలు ఉక్కాలుకు చెప్పాడు. ఈ అధ్యాయము ఆగూరు రాసినటువంటిది. హల్లెలూయా. సామెతల గ్రంథ సామెతల గ్రంథములో ఎక్కువగా సొలొమోను రాశాడు. ఈ అధ్యాయమునకు వస్తే ముప్పై అధ్యాయము ఆగూరు రాసినటువంటిది. హల్లెలూయా. ఇతడు ఈ యొక్క వాక్య అధ్యాయమును రాస్తూ రాస్తూ పదహారు పదిహేను వచనముల దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని విషయాల గురించి రాస్తున్నాడు. జలగకు ఎవరున్నారటండి?
ఇమ్ము ఇమ్ము
ఇమ్ము ఇమ్ము అని ఎంతమంది ఉన్నారు?
కూతుర్లు ఇద్దరు కలరు.
ఇద్దరు కూతుళ్ళు. ఎంత బాగుందో పేరు. ఏం పేర్లండి చెప్పాలి? చెప్పండి. ఇమ్ము ఇమ్ము అంటే రాణి రాణి, ఇవ్వు ఇవ్వు. మీ ఇంటికి వస్తే నాకేం పెడతావు, మా ఇంటికి వస్తే నువ్వేం తెస్తావు. ఇది కేటగిరీ. మన జీవితాలలో కూడా అంతే. ఎప్పుడు ఇచ్చుకోవడమే చూస్తాం, పుచ్చుకోవడమే చూస్తాం, ఎవరు ఏమి ఇస్తారని చూస్తాం. ఆరాధన సమయాలు అయిపోతున్నా, పరిస్థితులు తారుమారైపోతున్నా, దేవునిని స్తుతించాలని సమయం మనకు వ్యర్థమైపోతున్నా కూడా ఎవరైనా ఏదైనా ఇస్తారంటే అక్కడే మన సమయాన్ని వ్యర్థపరుస్తుంటాం. ఎవరో ఏదో ఇస్తారని ఎదురు చూచే కన్నా సమస్తం ఇచ్చే దేవుడు ఉన్నాడని విశ్వాసం అడుగు వేస్తే మన జీవితంలో లేనిదంటూ ఏమీ ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇచ్చే చెయ్యి ఎలా ఉండాలండి? పైన ఉంటది, తర్వాత ఎలా ఉంటది? బలంగా ఉంటది. ఇవ్వాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడి నుండి నేను మీకు ఇవ్వాలంటే నా చెయ్యి ఎలా ఉండాలి? బలంగా ఉండాలి. తీసుకోవాలంటే బలహీనమైన చెయ్యి కూడా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. ఎందువలన నువ్వు ఇస్తున్నావు కాబట్టి నా దగ్గరకు వచ్చి బలహీన.